Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది ఏంటనుకుంటున్నారు? క్యారెట్ లడ్డు అండి. మెత్తగా జ్యూసీగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ లడ్డు. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టామంటే చక్కగా తింటారు. అంత టేస్టీగా ఉండే లడ్డు తయారీకి కావాల్సిన పదార్థాలన్నీ చూద్దామండి. దీనికి వచ్చేసి 2 కప్పుల బొంబాయి రవ్వ, క్యారెట్లు, 1 కప్పు క్యారెట్ తురుముకోవాలండి, 1 కప్పు పంచదార, జీడిపప్పు, ఇలాచి, కొంచెం నెయ్యి, 1 కప్పు పాలు. ఇంతేనండి, ఏమక్కర్లేదు. క్యారెట్లు శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా చూసుకొని తురుముకోవాలండి. రవ్వ లడ్డు అందరూ కొబ్బరి తురుముతో చేస్తారు. నేను వచ్చేసి క్యారెట్ తురుముతో చేస్తున్నానండి. టేస్టు అదిరిపోతుంది. చిన్నపిల్లలు క్యారెట్ తినము అది ఇది అంటారు కదండి, వాళ్ళు కూడా ఈ లడ్డూని ఇలా చేసి పెడితే చాలా చక్కగా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ కావాలని చేయించుకొని మరీ తింటారు. అంత రుచిగా ఉంటాయండి. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అది వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ జీడిపప్పును వేసి సన్నపు సెగన వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. అవి వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే పాన్లో 2 కప్పుల బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు, బాంబే రవ్వ అంటారు దీన్ని. ఈ బొంబాయి రవ్వని వేసి బాగా వేగించుకోవాలి. వేగినాక కమ్మటి వాసన వస్తుందండి. చూసారా తేడా? అట్లా కమ్మటి వాసన వచ్చేటప్పుడు దాన్ని తీసి వేరే బౌల్లో పెట్టుకొని మరి కొంచెం నెయ్యి వేసుకొని మనం తురిమి ఉంచుకున్న క్యారెట్ ఉంది కదండి, 1 కప్పు, 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు క్యారెట్ తురుము వేసుకొని దీన్ని కూడా సన్నసగన వేగించుకుంటే నేతిలో ఉడికిపోతుందండి. నీరంతా లాగేసి ఉడికిపోతుంది. అలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అదే బాండీలోకి వేగించి ఉంచుకున్న బొంబాయి రవ్వను మొత్తం పోసేయాలి. కొంచెం జలుబు చేసిందండి. బాగా వేగిన తర్వాత రెండు కలిసిపోవాలండి. తర్వాత పంచదార నేను 1 కప్పే చెప్పాను కదండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అరకప్పు కూడా పోసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ కూడా వేసేసానండి. వేసి వేడిగా ఉండగానే మొత్తం కలబెట్టేసేయాలి. ఇంకా దీన్ని ఎక్కువ ఏం చేయక్కర్లేదండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. మొత్తం కలబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాత పాలు చెప్పాను కదండి, ఆ పాలను కూడా అందులో పోసేసుకొని ఇప్పుడు కలబెట్టేసరికి మనం లడ్డూ కట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఈ లడ్డూ వచ్చేసి రోజుకొకటి తిన్నా చాలండి, కంటికి ఎంతో మేలు చేస్తుంది. చక్కగా ముద్దలు కట్టుకొని వాటిని ఒక డబ్బాలో పెడితే వారం రోజులు నిలవ ఉంటాయండి. పిల్లలు ఇంటికి వచ్చేసరికల్లా ఏమున్నాయి తినటానికి, ఏమున్నాయి తినటానికి అంటారు. అట్లాంటప్పుడు ఇలా చేసి ఉంచామనుకోండి, స్కూల్ నుంచి రాగానే చక్కగా తినేస్తారు ఇష్టంగా. క్యారెట్ మాకొద్దు అని అనే పిల్లలు కూడా క్యారెట్ తింటే కంటికి మేలు చేస్తుంది కదండి, కానీ మాకొద్దు మాకొద్దు అంటారు పిల్లలు వచ్చేసి. అలాంటి వాళ్ళు కూడా ఇలా లడ్డూ చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి.
లడ్డూలన్నీ కట్టడం అయిపోయిందండి. డెకరేషన్ చేసుకొని చక్కగా దాని మీద జీడిపప్పును అద్దుకొని ఉంచితే అసలు పిల్లలు వదిలిపెట్టరండి. ఇది మెత్తగా ఉన్నాయి, వారం రోజులు నిలవ ఉంటాయి, ఆరోగ్యానికి మేలు. జీడిపప్పును డెకరేషన్ చేస్తే ఎంత బాగున్నాయో, చూడటానికి అందంగా ఉన్నది, తినటానికి రుచిగా ఉన్నది. క్యారెట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.